Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పన్నెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ధరలు ఏమీ మార్పు లేవు ఫ్రెండ్స్. రోజు ఎలా పోతున్నాయో అలాగే ఉన్నాయి. ఈ రోజు అయితే కనుక క్వాలిటీలు అయితే కనుక సూపర్గా వచ్చాయి. నిన్న కూడా క్వాలిటీలు సూపర్గానే ఉన్నాయి. టాప్ ధర అయితే కనుక రెండు వందల ముప్పై, రెండు వందల యాభై టాప్ ధర. రెండు వందల యాభై కూడా అక్కడక్కడ పడింది. ఎక్కువ శాతం రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై అలా పడినాయి. క్వాలిటీలు బాగుంటే కనుక రెండు వందలు, నూట యాభై ఇలా పోతున్నాయి అన్నమాట కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే కనుక. చూసారు కదా ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్ టమాటా ధరలు. చాలా అంటే అన్ని మార్కెట్లోనూ తక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ధరలు అనేది ఇంకా పెరుగుతాయా లేదా అనేది ఇంకా వేసి చూడాల్సిందే. అలాగే క్వాలిటీలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ధర అయితే కనుక లేదన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.